కొలకట్లేదా? నువ్వు దాంతో ఇష్టం వచ్చినట్టు తిరగట్లేదా?
ఏందే నా ఇష్టం, నా ఇష్టం ఇది.
పిల్లల్ని నన్ను అన్యాయం చేయట్లేదా?
నువ్వు పక్క పో, పక్క పో,
అక్క నువ్వు సైలెంట్గా ఉండక్క, నువ్వు పదన్న, నువ్వు పదన్న, గొడవలు చేయొద్దు పా.
ఏం సైలెంట్గా ఉండాలి తమ్ముడు? నీ మీదకి వచ్చేస్తున్నాడు, నా మీదకి
పక్క పో, నా ఇష్టం, నువ్వు పక్క పో.
ఏంది నీ ఇష్టము?
వచ్చేస్తున్నాడు, నీ ముందే కొడుతున్నాడు ఇష్టం వచ్చినట్టు.
ఇక్కడ చేయొద్దన్నా.
ఏందే నువ్వు మాట్లాడేది?
నువ్వు దాంతో కులికిని సరిపోలేదు, ఇక్కడ కూడా వచ్చి నన్ను కొడుతున్నావు.
అవునే కులుగుతా, నా ఇష్టం, నా ఇష్టం.
అన్నా నీకు అసలు సిగ్గుందా?
నీ ఇష్టం అంటే ఎలాగంటే పిల్లలు ఎందుకు కన్నావు? పిల్లలు నేను ఎందుకు సరిగా లేను?
నువ్వు సరిగ్గా ఉంటే నేను ఎందుకు పోతాను దాని దగ్గరికి?
నువ్వు అసలు కొంప కొత్తగా, నువ్వు కొంప కొత్తగా నీ సరిగ్గా ఉంటున్నావో లేదో తెలియడానికి చేసి పిల్లల్ని కొట్టి నన్ను కొట్టి తిట్టి
నువ్వు సరిగ్గా ఉంటేనే కానీ కొంపకొచ్చేది.
అన్న మాట్లాడదాం, మాట్లాడదాం అన్న, అన్న మాట్లాడదాం అన్న,
ఎవడరా నా పిల్ల విషయంలో నీకెందుకు రా? నువ్వు పక్క పో. నువ్వేంది ఎవరికి నువ్వు? వీడు ఫోన్ చేశాడేంది నాకు?
అన్న అన్న అన్న.
నాది ఎలా వచ్చిందే నీకు? నువ్వు ఆ పక్క పో. ఏ ఎవడరా నువ్వు? వదులు.
నువ్వెందుకు మరి దాంతో తిరిగితే మరి నేను రాను? నువ్వు దాంతో తిరిగితే నేను రాను.
నా ఇష్టమే, నా ఇష్టం. నువ్వెవతలే?
నువ్వెందుకు అటు చేస్తున్నావు?
ఏ ఎవడరా నువ్వు? ఏ నా ఇష్టం.
సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈ వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. ఎందుకు చెప్తున్నానంటే ఒక ఫ్యామిలీలో హస్బెండ్ అనేవాడు అంటే భార్యకి సపోర్ట్గా లేకపోతే సో కొన్ని ఎఫ్ఐఆర్లతో ఇట్లా పెట్టుకోవడం వల్ల భార్య పిల్లలు లాస్ట్కి ఏ గతి పాలయ్యారంటే వాళ్ళ సిచ్యువేషన్ ఎలా దారితీసింది అనేది వీడియోలో అయితే ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. కనీసం వాళ్ళ హస్బెండ్ కూడా సపోర్ట్ లేనందువల్ల తినడానికి తిండి లేకుండా ఎన్నో ఇబ్బందులు పడి మన దగ్గరకైతే కొంచెంగా సపోర్ట్ చేస్తామనేసి మన దగ్గరకైతే వచ్చింది. సో మీ ఇవన్నీ చెప్పడం కాదు, మీరు వీడియో అయితే చూసారంటే మీకు అర్థమవుతుంది. సో వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. సో ఇంకొకటి ఏంటంటే లాస్ట్ వీడియోలో మనం ఒక అమ్మాయిని అయితే సేవ్ చేయడం అయితే జరిగింది. సో లాస్ట్ 3 వీడియోస్లో నా నెంబర్ అయితే వీడియో కింద అయితే కామెంట్లో పిన్ చేయడం అయితే జరిగింది. సో మన నెంబర్ అనేది ఇప్పటి వరకు అయితే యూట్యూబర్లో ఎవరైతే వాళ్ళ పర్సనల్ నెంబర్లు ఇచ్చి మీకు ఏదన్నా వీడియోస్ గురించి కానీ ప్రాబ్లమ్స్ గురించి కానీ నాకు ఫోన్ చేయండి చెప్పండి అని ఏ యూట్యూబర్ అయితే చెప్పడు. ఎందుకంటే వాళ్ళ టైం అనేది డిస్టర్బ్ కాకూడదు అనేసి ప్రతి ఒక్కరు అనుకుంటారు. సో నేను అలా కాకుండా ప్రతి ఒక్కరు సమస్యలు వినాలి, నాకు తోచిన సాయం చేయాలి ప్రతి ఒక్కటి అనేసి అంటే ఈ విధంగా ఆలోచించి నా నెంబర్ కూడా పర్సనల్ నెంబర్ కూడా నైట్ 3 o'clock కూడా మాట్లాడిన రోజులు ఉన్నాయి. సో నేను ఇవన్నీ చేస్తున్నా కూడా చాలామంది అయితే నేను హెల్ప్ చేసిన వాళ్ళు ఈ చేతి గుండా ఎంతోమంది సాయం చేశాను. సో నా అనుకున్న వాళ్ళు అంటే సబ్స్క్రైబర్ కాకపోయినా సరే పర్సనల్గా నేను చేసిన వాళ్ళు అయినా సరే నేను నా సిచ్యువేషన్ ఈ 10 డేస్లో మంచిగా లేకపోయినా సరే కనీసం ఎలా ఉన్నావు ఏందనేసి అడిగిన వాళ్ళు కానీ మెసేజ్ చేసిన వాళ్ళు కానీ ఒక్కరు కూడా లేరు. సో ఈ కాలంలో ఒకరిని తొక్కేసి మరి ఇంకొకరు ముందుకెళ్ళాలని ఒకరు ఎదగాలని అనుకుంటున్నారు తప్ప సో సహాయం చేసిన వ్యక్తుల్ని మర్చిపోకూడదు అనేది గుర్తుపెట్టుకోలేకపోతున్నారు. సో నేను ఎంతవరకు అంటే నా కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి హెల్ప్ చేసిన రోజులు ఉన్నాయి. సో అలాంటి సిచ్యువేషన్లో కనీసం నా సిచ్యువేషన్ ఇప్పుడు ప్రజెంట్ మంచిగా లేకపోతే ఎలా ఉన్నావని అడిగిన వాళ్ళు కూడా లేరు. సో చాలా బాధాకరమైన విషయం ఇదంతే. సో ఇంకొకటి ఏంటంటే లాస్ట్ వీడియోలో ఒక అమ్మాయిని అయితే మనం సేవ్ చేయడం అయితే జరిగింది, అమ్మాయి సూసైడ్ చేసుకుని ఉంటే. సో ఈ సేవ్ చేయడం ఒకటైతే సో చాలామంది ఫోన్ చేసి అంటే అందరినైతే అనటం లేదు, చాలామంది ఆ అమ్మాయికి ఏమంటారు జాబ్ పరంగా రికమెండేషన్ చేశారు, అమ్మాయి సిచ్యువేషన్ ఎట్లా ఉంది అడిగారు. ఇంకొకరు చాలామంది అయితే వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఎలా ఉంది అడిగారు. సో చాలా వరకు అయితే అమ్మాయి సిచ్యువేషన్ ఎలా ఉందని తెలుసుకున్నారు. సో కొంతమంది మాత్రమే, నేను కొంతమంది మాత్రమే చెప్తున్నాను.
సో కొంతమంది ఎలా చేశారంటే ఆ నెంబర్ ఫోన్ చేసి అమ్మాయి నెంబర్ పర్సనల్గా ఇయ్యి, అమ్మాయికి నేను సపోర్ట్ చేస్తాను, అమ్మాయి నెంబర్ నాకు సెండ్ చెయ్యి, వాట్సాప్లో పెట్టు, అమ్మాయితో నేను మాట్లాడతాను, అమ్మాయి ఫ్యామిలీ సిచ్యువేషన్ కనుక్కుంటాను, నేను సపోర్ట్ చేస్తానని చిల్లర లంజా కొడుకులాగా ప్రవర్తిస్తారు, చిల్లరలాగా. సో ఎలా ఈ సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఏదో విధంగా అమ్మాయి నెంబర్ తీసుకొని అమ్మాయిని చాట్ చేద్దాము, అమ్మాయిని ట్రాప్ చేద్దాము, అమ్మాయిని వాడుకుందాము. సో నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే నేను ఇలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే సాయం చేసేవాడు ఏ రూట్లో అయినా చేస్తాడు, ఒకరికి తెలవాలని ఒకరికి చెప్పాలని ఎవడు చేయడు. సో నా ద్వారా అమ్మాయి నెంబర్ తెలుసుకొని అమ్మాయిని ట్రాప్ చేసి అమ్మాయిని ఏదో విధంగా చేయాలనేసి చాలామంది అయితే ఇప్పటికీ, అంటే అందరినైతే చెప్పలేదు, కొంతమంది మాత్రమే. కొంతమంది నాకు ఫోన్ చేసి ఇండైరెక్ట్గా అమ్మాయి నెంబర్ నాకు పంపించు, నేను హెల్ప్ చేస్తాను, నాకు అమ్మాయితో జాబ్ పెట్టిస్తాను, నేను అది చేస్తాను ఇది చేస్తానని చిల్లర లంజా కొడుకులు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. చాలా తప్పండి, తప్పిది. సో సాయం చేసేవాడు డైరెక్ట్గా నేను లైన్ కలిపిన మీరైనా హెల్ప్ చేస్తాను అనుకుంటే అమ్మాయికి లైన్ కలిపి మాట్లాడిపిస్తానంటే కాదంట, పర్సనల్గా అమ్మాయితో నేను మాట్లాడాలి. ఏంద్ర మీరు మాట్లాడేది, ఏం మాట్లాడతారు? అమ్మాయిలంటే ఎంత గలీజ్ అయిపోయిందంటే ఇప్పుడు. సో అమ్మాయిని ఏదే విధంగా వాడుకోవాలని. సో నేను అందరికీ హెల్ప్ చేస్తా ఉంటే నా ద్వారా అమ్మాయిని ట్రాప్ చేయాలని చూస్తారు. ఎలా ఉందంటే సమాజం ఫ్రెండ్స్, దయచేసి ఎవరిని అయితే నమ్మద్దు. మీ బంధువులైనా పర్లేదు కానీ మీ ఫ్యామిలీ వాళ్ళు తప్ప, అంటే నీ రక్త సంబంధం తప్ప ఎవరిని అయ్యో అనొద్దు, నమ్మొద్దు. ఈ కాలం ఒకరినొకరు మోసం చేసుకొని బతకడం నేర్చుకున్నారు తప్ప నిజాయితీ, అన్నం పెట్టిన చేయి నరికేసే రోజులు ఇవి. నిజం చెప్పాలంటే నేను ఈ 10 డేస్లో నేను అనుభవించాను. సో దయచేసి అయితే ఎవరిని మంచి చెడ్డ అనేది ఎవరిని అయ్యో అనొద్దు. ఈ కాలం చాలా పాపం అయితే చుట్టుకుంటుంది. నేను ఈ చేతితో ఎంతోమందికి అన్నం పెట్టాను. కనీసం నేను ఈరోజు సిచ్యువేషన్ ఎంత ఘోరంగా 10 డేస్ కెమెరా పగిలిపోయి వీడియోలు తీయకుండా ఆపేసి ఫోన్తో రికార్డ్ చేసుకుంటూ వీడియోలు తీసే సిచ్యువేషన్కి వస్తే కనీసం నాకు ఎవరు సపోర్ట్ ఇవ్వకపోయినా పర్లేదు, ఎలా ఉన్నావు, ఎట్లున్నావు, ఏమైంది, నీ వీడియోలు ఆపేస్తున్నావు, ఏమైంది అనేసి కనీసం నా నెంబర్ పెట్టినా కూడా ఒక్కరు కూడా రిప్లై ఇవ్వలేదు. అంటే సబ్స్క్రైబర్లు కాదు, నా పర్సనల్గా నేను హెల్ప్ చేస్తున్నాను చెప్తున్నా. ఎవరు ఒక్కరు కూడా నాకు ఫోన్ చేసి ఎలా ఉన్నావు, ఏమైంది ప్రాబ్లమ్ని అడిగిన వాళ్ళు లేదు. సో నేను అనుకునేది ఏంటంటే మంచి చేస్తే మంచి ఆడవారికే మనకు రిటర్న్ చేస్తారనుకునేది అది కల్లో మాట. సో ఈరోజు నువ్వు అమౌంట్ ఇచ్చావంటే నువ్వు మంచోడివి, నువ్వు అమౌంట్ ఇవ్వకపోతే చెడ్డోడివి. 2 రోజులే నీ అమౌంట్ నీ దగ్గర ఉన్న రోజులు నువ్వు మంచోడు ఉంటావు, తర్వాత అయిపోద్ది. సో దయచేసి ఎవరిని నమ్మొద్దు. సో వీడియో చూడండి, ఇలాంటి సిచ్యువేషన్లు మీ ఫ్యామిలీ కూడా రాకుండా చూసుకోండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఒకసారి ఎండ్ వరకు అయితే చూడండి. ఒకసారి చూసి మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, నేను ఎవరికో భయపడైతే వీడియోస్ ఆపేయడము అలాంటిది జరగలేదు. నా ఫ్యామిలీ సిచ్యువేషన్ ఫైనాన్షియల్గా ఇబ్బంది ఉండింది. నేను ఒక 10 డేస్ అయితే ఈ విధంగా బ్రేక్ తీసుకోవడం అయితే జరిగింది. ఈ 10 డేస్లో నేను ఎంత బాధపడుతున్నా సరే నేను సాయం చేసిన వాళ్ళు ఒక్కరు కూడా, నేను పర్సనల్గా సాయం చేసిన వాళ్ళు ఒక్కరు కూడా, అంటే యూట్యూబ్లో కూడా చాలామందికి అయితే మనీ పరంగా కూడా హెల్ప్ చేశాను, కానీ ఒక్కరు కూడా రిప్లై ఇచ్చి అన్నా ఎలా ఉన్నావు, ఏమైంది ప్రాబ్లమ్ అని ఒక్కరు కూడా రిప్లై ఇచ్చిన వాళ్ళు లేదు. మనం చేసేది అనేది మన మంచితనం అయితే ఎదుటోడు చేస్తాడు అనుకునేది అమాయకత్వం. ఈ కాలం ఏంటంటే నువ్వు ఇచ్చే వరకే నీ దగ్గరతో పని. సో నీ అవసరం అయిపోయిందంటే సైడ్ వెళ్ళిపోతారు. సో నేను తెలుసుకున్నాను, ఇది తెలుసుకోవడం అంటే చాలా మంచిదనేది అనుకుంటున్నాను. నాకు కష్టం వచ్చినా సరే ఈ విషయం అనేది నాకు గుణపాఠం నేర్పించింది. సో ఇక మీదటైతే మనీ పరంగా చేయాలని ఆలోచన అయితే లేదు. ఎందుకంటే నా సిచ్యువేషన్ బాగాలేనప్పుడు 10 మందికి నేను చేయలేను. సో ఇప్పటి వరకు అయితే చాలా వరకు చేశాను. సో అది ఫ్రెండ్స్, మీకు వీడియో అయితే నచ్చితే ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలానే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. నేను ఎవరినో నమ్మైతే వీడియోస్ చేయటం లేదు, నా సబ్స్క్రైబర్ నమ్మాను. మీరు ఎప్పుడు ఇలానే ఉంటారనుకున్నాను. Thank you so much friends. మీరు కోరినట్టే అంటే మీరు చెప్పినట్టే వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తున్నాను, ఇలానే కంటిన్యూ చేస్తాను friends. Thank you so much.
నా పేరు స్వప్న, మా ఆయన పేరు రాజన్న. మా పెళ్ళి 6 ఏళ్ళు అయింది.
ఓకే.
ఇద్దరు బిడ్డలు ఉన్నారు. 3 సంవత్సరాలు నాతో బాగానే ఉన్నాడు.
ఓకే.
ఆ తర్వాత నుంచి డ్రింక్ అలవాటు చేసేసుకొని నన్ను ఇంకా చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఎయిర్టెల్ కంపెనీ ఆ పక్కన తనతో పాటు చేసే అమ్మాయితోనే ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు.
ఓకే.
ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఇంకా రాత్రులు ఇంటికి రాడు. ఫోన్ రాగానే వెళ్ళిపోతాడు. పిల్లల్ని పట్టించుకోడు, నన్ను కూడా పట్టించుకోడన్నా. కొడతాడు, తిడతాడు, డ్రింక్ చేసి వచ్చి పిల్లల్ని కూడా ఇబ్బంది పెట్టేస్తున్నాడన్న.
అంటే మీ ఫ్యామిలీ ఎవరికైనా ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళు వార్నింగ్ ఇవ్వడం కానీ అలాంటివి చేస్తారు కదక్క?
మా పేరెంట్స్కి చెప్పానన్న, వచ్చి మాట్లాడారు. వాళ్ళు కూడా అడిగారు. అడిగితే మీ అమ్మాయికి డివోర్స్ ఇచ్చేస్తాను, తీసుకొని వెళ్ళిపోండి అని అంటున్నాడన్న. అనేసి వాళ్ళ మీద కూడా తిరగబడిపోయి మీ అమ్మాయి నాకు అవసరం లేదు, మీ అమ్మాయిని తీసుకుపోండి అని చెప్పి చెప్తున్నాడు. ఎంతైనా టార్చరే అన్న. పిల్లల్ని నన్ను చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు. ఇద్దరు పిల్లలన్నా. టైలరింగ్ చేస్తానన్న. నాకు కూడా పెద్ద టైలరింగ్ కాదు, కొంచెం ఇంటి దగ్గర అలా చేసుకుంటాను.
ఓకే. ఓకే.
దాన్ని బట్టి ఏదో
డేకి ఎంత వస్తుంది అక్క మామూలుగా నీకు?
నాకు ఒక్కో రోజు 200 వస్తాయి, ఒక్కో రోజు 150 రూపాయలు.
ఓకే. ఓకే. అది నీ కష్టం లే అక్క.
ఎక్కువ మంది ఇస్తే కొంచెం వస్తాయన్న డబ్బులు. ఇవ్వరు కదా, చాలామంది మంచి టైలర్స్ ఉన్నారు, వాళ్ళకి ఇచ్చేసుకుంటున్నారు అన్న. అందుకని చాలా ఇబ్బంది అయిపోతుంది అన్న. నా పేరెంట్స్కి చెప్పి చూశాను అన్న, చెప్పాను. వాళ్ళు కూడా అడిగారు, తీసుకెళ్ళిపోండి తీసుకెళ్ళిపోండి డైవర్స్ ఇచ్చేస్తాను అంటున్నాడు. ఏమనంటే కొట్టేస్తున్నాడు అన్న. చాలా చిన్న పిల్లలన్న, అంత చిన్న పిల్లల్ని పెట్టుకొని నేను ఎంత కష్టపడినా ఏం డబ్బులు వస్తలేదన్న. చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు. ఏమనంటే కొడతాడు, తిడతాడు. ఏమనంటే అమ్మాయితో ఫోన్ మాట్లాడుకొని రాత్రి మాటలు కూడా ఇంటికి రాడు. వచ్చి నేను లేపినా అమ్మాయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తుంది. నా పేరెంట్స్ పరిస్థితి చూస్తే వాళ్ళు కూడా తిట్టేస్తుంది, ఇష్టం వచ్చినట్టు తిట్టేస్తుంది.
అంటే నిన్ను కూడా తిడుతుంది అక్క? నిన్ను తిట్టు.
నువ్వు పోతే నేను వచ్చి నీ కాపురం చేసుకుంటా అంటది అస్తమాను. ఇంకా నన్ను ఆ అమ్మాయితో కూడా తిట్టించుకుంటున్నానన్న నేను ప్రతిసారి. నన్ను చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు అన్న. ఈ అబ్బాయి తిట్టి, ఈ అబ్బాయి ఇది చేసి, ఆ అమ్మాయి కూడా తిడుతుంది అన్న. ఈ మధ్యన ఫోన్ లేపితే, ఇదివరకు ఫోన్ చేస్తే కట్ చేసేది, ఇప్పుడు ఫోన్ చేసి డైరెక్ట్గా తిడుతుంది. ఈయన సపోర్ట్ చూసుకొని బాగా రెచ్చిపోతుందన్న. బాగా మా వాళ్ళకి చెప్పానన్న. మా వాళ్ళు వయసులో చాలా పెద్దోళ్ళు, నన్ను చాలా చూసుకొని గారాబంగా పెంచారన్న. నన్ను ఈడేమి ఇంత ఇబ్బంది పెట్టేస్తున్నాడు.
ఓకే అక్క, ఫీల్ అవద్దులే అక్క, ఫీల్ అవ్వద్దు, ఏం కాదు, నేను మాట్లాడదాం, నేను చేస్తాలే అక్క, దాని గురించి కాదు.
మంచి సంబంధం అనుకునే చేశారన్న. ఫస్ట్లో 3 సంవత్సరాలు మంచిగానే ఉన్నాడు. మంచిగానే ఉండి ఆ తర్వాత నుంచి ఈ అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకొని, ఏ ఆడదైనా భర్తకి చెప్పుకుంటుందన్న ఎవరేమన్నా అంటే. భర్త అంటే ఒక ధైర్యం.
ఓకే.
అలాంటిది భర్తే ఓ బజార్ దాంతో ఒక లంచ్తో కలిసి నన్ను ఇష్టం వచ్చినట్టు మాట అనిపించి ఇష్టం వచ్చినట్టు తిట్టిపిస్తున్నాడన్న. నేను అసలు తట్టుకోలేకపోతున్నానన్న.
బజార్ దాంతో కలిసి నన్ను ఇష్టం వచ్చినట్టు మాట్లాడిపిస్తున్నాడన్న. ఫస్ట్లో ఫోన్ చేస్తే కట్ చేసేది కానీ ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు ఆమె కూడా తిడుతుందన్న. నువ్వు వెళ్ళిపోను ఆమె కూడా చెప్పేస్తుందన్న. ఈ అబ్బాయి చెప్పిన, ఈ అబ్బాయి ఇచ్చిన అలుసు, ఈ అబ్బాయి అమ్మాయికి రెచ్చగొట్టి నన్ను రోజు ఫోన్ చేపించి, నేను రోజు టైలరింగ్ చేసుకొని పిల్లల్ని చూసుకొని ఈ పనికి మాలినోడు చేసిన పనికి నేను చాలా ఇబ్బంది పడుతున్నాను అన్న. తిండికి లేక, ఇంట్లో గ్యాస్ లేదు, ఏం లేదు, చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు అన్న. పిల్లలతో ఒక పూట తిని ఒక పూట పస్తుంటున్నామన్న, చాలా వస్తుంటున్నామన్న. పిల్లలు ఆయన వచ్చి పిల్లలు నాన్న అని దగ్గరికి వెళ్తే కూడా దూరంగా నెట్టేస్తాడు. ఇష్టం వచ్చినట్టు వాళ్ళని కూడా కొట్టేయడానికి వెళ్ళిపోతాడు. ఇంకా అలాగే ఏం చేయాలో తెలియక చాలా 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 ఇబ్బంది పడుతున్నానన్న. అది ఏ మందు పెట్టిందో ఏ మాకు పెట్టిందో తెలియదు కానీ రాత్రి అయితే ఫోన్ రాగానే వెళ్ళిపోతాడు. నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు అన్న. ఎన్ని బాధలు, ఒకటి రెండు కాదన్న. నేను 6 ఏళ్ళ నుంచి ఈ అబ్బాయి ఏం పని చేసినా చేయకపోయినా, తెచ్చినా తేకపోయినా నేను అలా సరిపెట్టుకుంటూ సర్దుకుంటూ వచ్చానన్న. నేను సర్దుకుంటూ వచ్చానన్న. నేను చాలా నరకయాతన పెట్టేస్తున్నాడన్న. ఎవరిని అడగాలో తెలియలేదన్న. నేను నీ దగ్గరికి వచ్చానన్న. నన్ను నాకు ఏదో ఒకటి న్యాయం చేయండి అన్న.
ఏడవద్దు ఏడవద్దమ్మా ప్లీజ్.
నువ్వు పిలిపించన్నా, పిలిపించి నువ్వు ఏదో ఒకటి చెయ్యాలన్నా, నాకు న్యాయం చెయ్యన్నా.
చేస్తాను చేస్తాను.
అది కూడా తిడుతుందన్న, ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుతుందన్న. నా వల్ల కావట్లేదన్నా.
ఏడవద్దమ్మా ప్లీజ్, గమ్ముండమ్మా. అమ్మా అమ్మా
నువ్వేదో ఒకటి చేయాలన్నా ప్లీజ్ అన్నా.
చేస్తాను చేస్తానమ్మా,
నేను 3 ఏళ్ళ నుంచి నరకం కనబడుతుందన్న. కొట్టిన చోటు కొట్టకుండా కొడుతున్నాడన్న. ఒంటి నిండా గాయాలు ఉన్నాయన్న. అసలు మంచిగా ప్రేమగా మాట్లాడన్న, పిల్లల్ని దగ్గర తీయడన్న. ఇద్దరు బిడ్డలు నాన్న అని దగ్గరికి వెళ్తే కాలుతో తన్నేస్తాడన్నా. నువ్వేదో ఒకటి చేయన్నా, పిలిపించి మాట్లాడన్నా, కొంచెం బెదిరించన్నా. నీ చెల్లెళ్ళు ఆడదన్నా అనుకో, నీ అక్కలు ఆడదాన్ని అనుకో అన్నా.
చేస్తానమ్మా, కంపల్సరీ చేస్తాను. లేదు దండలు పెట్టద్దు నువ్వు, ఖచ్చితంగా చేస్తానమ్మా. కొద్దిసేపు సైలెంట్గా ఉండు, నువ్వు రెస్ట్ తీసుకో, ఆయాసం వస్తుంది, రెస్ట్ తీసుకో. చేస్తాను, నా దగ్గరకు వచ్చావు కదా, నాకు కంపల్సరీ అయితే వార్నింగ్ ఇస్తాను, పిలిపిస్తాను, మంచిగా మాట్లాడదాము. నువ్వు టెన్షన్ పెట్టుకోబాకు తల్లి, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారమ్మా. నువ్వు అతోటి ఆయాసపడి టెన్షన్ పెట్టుకుంటే హెల్త్ ఏమైనా ఖరాబ్ అయిందనుకో ఆయనకి ఇబ్బంది అవుతుంది, మళ్ళీ పిల్లలకి ఇబ్బంది అవుతుంది తల్లి. నువ్వు ధైర్యంగా ఉండు.
నా పేరెంట్స్ చాలా ముసలోళ్ళు అన్న. వాళ్ళకి ఏం చెప్పినా అన్న, వాళ్ళకి ఏమైనా నాకు ఇలా అయిందని తెలుసు, వాళ్ళ గుండె ఆగిపోద్దన్న.
వద్దు వద్దు వద్దు, నువ్వు అలాంటిది ఏం వద్దు, చెప్పొద్దు చెప్పొద్దు తల్లి.
ఏం చెప్పనన్నా నేను,
ఓడు బాధపడి మళ్ళీ నువ్వు బాధపడతావు, వద్దు.
ఏం చేయనన్నా. చాలా ఇబ్బంది పెట్టిన 3 ఏళ్ళ నుంచి నరక యాతనన్నా. కొట్టేస్తాడన్న, ఇష్టం వచ్చినట్టు జుట్టు పట్టుకుని తెగ కొట్టేస్తాడన్న. తల్లిండా దెబ్బలే ఉన్నాయన్నా, తల్లిండా దెబ్బలే ఉన్నాయన్నా.
చేయి నిండా రక్తం, పిల్లలు బెదిరిపోయారన్న. ఎవరికి చెప్పుకోలేని, బయట వాళ్ళకి చెప్పుకుంటే లోకు అన్న. అందుకని నీ దగ్గరికి వస్తాను, నాకు ఏదో ఒకటి న్యాయం చేయన్నా, నువ్వు పిలిపించి అడుగన్నా, నీ అక్కలాంటిదన్న అనుకో అన్నా.
నువ్వు నేను చేస్తాను తల్లి, నువ్వు ఆ దండాలు పెట్టదు, నేను చేస్తాను. నీ తమ్ముడు కానుకొని వచ్చినావు కదా, కంపల్సరీ నేను చేస్తాను. నువ్వు ఎక్కడితో ధైర్యంగా ఉండు. నువ్వు అట్లా ఆవేశపడ్డావు అనుకో హెల్త్ ఖరాబ్ అవుతుంది తల్లి. దయచేసి నా మాటని ఒక 5 minutes అట్లా రెస్ట్ తీసుకుని నేను మాట్లాడుతాను, ఫోన్ చేసి మాట్లాడదాం, పిలిపిస్తాను, ఓకేనా?
మా తమ్ముడు చాలా చిన్న పిల్లోడు అన్న, చాలా చిన్నాడు. వాడు చదువుకుంటున్నాడు. వాడు ఒకసారి ఇంటికి వచ్చి నా పరిస్థితి చూశాడన్న. చూసేసరికి పిల్లలు నేను ఆకలితో పస్తుండేసరికి వాడు తట్టుకోలేక వెళ్ళి అడిగాడన్న. వెళ్ళి అడిగితే మా ఇంటికి వచ్చి వాడిని ఇష్టం వచ్చినట్టు కొట్టాడన్న.
అంటే మీ తమ్ముడిని
మా తమ్ముడు నేనన్నా, చిన్న పిల్లడని కూడా లేకుండా వాడిని ఇష్టం వచ్చినట్టు కొట్టేశాడన్న.
ఏమని అడిగాడు మీ తమ్ముడు?
మా అక్కని ఎందుకు అలా పస్తులు పడుకోబెడుతున్నావు, వేరే అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకుని మా అక్కని ఎందుకు అన్యాయం చేస్తున్నావు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నీకు జాలి లేదని అడిగాడన్న వాడు.
ఓకే.
వాడు ఆ లక్క బతుకుని చూసి వాడు తట్టుకోలేకపోయాడన్న. మరి తట్టుకోలేక అడిగాడన్న వాడు. చిన్న పిల్లడని లేకుండా వాడిని ఇష్టం వచ్చినట్టు కాళ్ళు ఉరిచేశాడన్న. అస్తమాను నెలలో 3 సార్లు హాస్పిటల్కి పరిగెట్టాల్సి వస్తుంది. నైట్ ఎలా ఉంటుందో చెప్పలేను. కొంచెం చల్లగాలి వస్తేనే చాలన్నా ఎంతో బాధ పెట్టేస్తాడు ఆడు కూడా. నన్ను ఆ పిల్లల కోసమే నేను బ్రతుకుతున్నానన్నా. నేను ఆ పిల్లల కోసమైనా సరే ఎప్పటికైనా నా దగ్గరకు వస్తాడు. నేను 3 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నానన్న. 3 సంవత్సరాల నుంచి మొత్తం ఫోన్ రాగానే వెళ్ళిపోతాడన్న. ఆ అమ్మాయి మట్టుకు ఆ అమ్మాయి బజార్దన్న, ఎవరన్నా అది అది ఈడి మాటలు ఇచ్చుకొని రెచ్చిపోయినట్టు మాటలు అంటుందన్న.
ఎంత నిండుగా నీడనిచ్చిన ఎండ తప్పని.
ఇంకా బాధపడబాక.
1000 రూపాయలు కూడా ఈడన్న. ఇది ఈ రోజు ఉంటుందన్న, ఎన్ని రోజులు ఉంటుందన్న? డబ్బులు ఉన్నంత వరకు ఉంటుంది. తర్వాత ఏదైనా కాలు చెయ్యి వంగితే ఎవరు చూసుకుంటారన్న? మళ్ళీ భార్య అయితే కడ వరకు ఉంటుంది, కానీ ఇది ఎందుకు ఉంటుందన్న?
వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న లేరమ్మా? అంటే మీ హస్బెండ్ వాళ్ళ అమ్మ నాన్న?
వాళ్ళ నాన్నగారు లేరు, కానీ వాళ్ళ అమ్మ ఉంది. వాళ్ళ అమ్మ కొడుకు ఏం చెప్తే అదే వింటదన్న. అసలు అయ్యో ఆడపిల్ల బతుకు ఎలా అయిపోయిందని అస్సలు ఉండదన్న. కొడుకు వచ్చి మాట్లాడి ఆమెకి ఏమన్నా ఒక 2000 3000 ఇచ్చాడంటే కొడుకే మంచోడు అంటది. ఇంకెన్ని బాధలు పడ్డా మనవలు ఏమైపోతున్నారు, కోళ్ళు ఏమైపోతున్నారు అన్నీ ఆవిడకి అనవసరం అన్న. ఆవిడ అస్సలు పట్టించుకోదన్న, అలా వదిలేసింది. ఏమనంటే ఆమె కూడా తిరగబడి తిడద్ది, నువ్వు సరిగా ఉండట్లేదు అందుకే నా కొడుకు వేరే దాంతో పోతున్నాడు అని అంటదన్న. ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దన్న ఆవిడ కూడా. మా అమ్మోళ్ళ ఇంటికి పోయి 2 రోజులు ఉందామంటే అక్కడ కూడా చుట్టుపక్కల వాళ్ళు ఏం చేసిందో, మొగుడు వదిలిపెట్టొచ్చింది, ఇక్కడ పంపించేశాడు అని వాళ్ళు కూడా సూటిపోటి మాట్లాడుతున్నారన్న. మా అమ్మ నాన్న కూడా తట్టుకోలేకపోతున్నారన్న మాటలు. అందుకని అక్కడికి వెళ్ళకుండా ఎక్కడుంటే ఈ అబ్బాయి ఏమో రోజు తాగొచ్చి కొడతాడన్న. పిల్లలు చిన్నోళ్ళు రాత్రులు బెదిరిపోతున్నారన్న. చుట్టుపక్కల వాళ్ళు వచ్చి అడుగుతారని, ఎందుకు అమ్మాయిని కొడుతున్నావు, ఎందుకు అలా చేస్తున్నావు అని అడిగితే మీకు సంబంధం లేదు, మొగుడు పిల్లలు గొడవని వాళ్ళు బయటకు పంపించేసి తలుపులు వేసేసి మరీ కొట్టేస్తాడన్న. చూడండి అన్న, ఇష్టం వచ్చినట్టు ఎలా పడితే అలా ఎలా కొట్టేశాడో చూడండి అన్న.
పర్లేదు పర్లేదు పర్లేదులేమ్మా.
ఒంటి నిండా గాయాలే ఉంటాయన్న నాకు.
ఇష్టం వచ్చినట్టు అది తగులుతుందా లేదా గోడ కట్టుకెళ్ళి తలెట్టుకెళ్ళి కొట్టేస్తాడన్న. ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తాడన్న. ఎలా పడితే అలా కొట్టేస్తాడన్న. చాలా మంచి సంబంధం అనుకుని చేశారన్న. చాలా మంచి సంబంధం అని కట్నం ఇచ్చి 2 లక్షల రూపాయలు కట్నం ఇచ్చి మరీ పెళ్లి చేశారన్న. జాబ్ ఉంది, అన్నీ ఉన్నాయని నా గోల్డ్ అంతా తీసుకెళ్ళి దానికే పెట్టాడన్న. దానికి కొంప కట్టించాడన్న. ఏం మందు పెట్టిందన్న అది నా మొగుడికి ఎంత బాధ పెడుతున్నాడన్న. దాని మోజులో పడిపోయి ఆ లంచిది ఏం మందు పెట్టిందో తెలియదు కానీ నన్ను ఎంత ఇబ్బంది పెడుతున్నాడో అన్న. మీరు ఏదో ఒకటి చెయ్యండి అన్న.
చేస్తాను అక్క, చేస్తాను. మీరు బాధపడద్దు అక్క.
మీరు పిలిపించి గట్టిగా నిలదీయండి అన్న. మీరు అడగండి అన్న. మీరు ఏదో విధంగా న్యాయం చేయండి అన్న.
అంటే మీ రిలేటివ్స్‌లో ఎవరు పెద్దోళ్ళు అట్లా పెద్ద మనుషులు తీసుకొచ్చి ఒకసారి కూర్చొని పెట్టి మాట్లాడొచ్చు కదక్క, అక్కడ నాన్న వాళ్ళకి చెప్పి.
మాట్లాడదామంటే నాన్నే కొంచెం పెద్ద వయసులో ఉన్నాడు. అందరికీ పెద్ద రకంగా వెళ్ళి ఆయన పిల్ల బతికి ఎలాగైపోయిందంటే నాన్నని లోకుగా చూస్తారన్న. నాన్న పెద్ద వయసు అయిపోయింది ఇవన్నీ నలుగురికి చెప్పుకుని లోకు అన్న. ఇంటికి వెళ్తేనే చుట్టుపక్కల సూటిపోటి మాటలన్నా. అమ్మ కూడా తలెత్తుకోలేకపోతుందన్న. మా తమ్ముడు కూడా నన్ను చాలా వాడిని కూడా ఇష్టం వచ్చినట్టు కొట్టేసేసరికి, వాడు చిన్న పిల్లోడన్న, ఇష్టం వచ్చినట్టు కొట్టేసరికి వాడికి హెల్త్ చాలా వీక్గా ఉంటాడన్న. మామూలుగానే ఇంకా వీక్ అయిపోయాడు ఈ దెబ్బలు పడేసరికి. ఆడు కూడా మంచాన పడి ఇంట్లోనే ఉంటున్నాడన్న. వాడు చదువు కూడా ఆపేసేయాల్సి వచ్చిందన్న వీడి వల్ల. వీడి వల్ల మాకు అన్ని బాధలే. మంచి సంబంధం అనుకుని మంచి సంబంధం అని మరీ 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 ఇచ్చి పెళ్లి చేశారన్న. పెళ్లి చేసిన పాపానికి వీడు నన్ను హింస పెట్టేస్తున్నాడన్న. రోజు నేనే పాపం చేశానన్నా, నేనే పాపం చేశాను, నాకే ఎందుకు ఇలా అవ్వాలి?
అక్క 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 అక్క
ఇద్దరు బిడ్డలన్నా వాళ్ళు ఏమైపోతారన్నా? నేను కానీ లేకపోతే వాళ్ళు రోడ్డున పడిపోతారన్నా. ఏదో అలా ఉండి ఆ టైలరింగ్ చేసుకుంటూ నేను అలా బతుకుతున్నాను కానీ లేకపోతే పిల్లలు కూడా చంపేస్తాడన్న. నేను కానీ లేకపోతే ఆ పిల్లలు కూడా అడ్డం వచ్చి చంపేసినా చంపేస్తారు. ఇది అది ఈడు కలిసి పిల్లల్ని కూడా చంపేస్తారన్న. వాళ్ళు అలాంటి వాళ్ళు, అది అలాంటిదే నాకు అనిపిస్తుంది అన్న. నాకు నిజంగా తెలుసు అన్న. నన్ను అనే మాటలు నువ్వు వింటే నువ్వు ఆశ్చర్యపోతావన్నా. నువ్వు ఇష్టం వచ్చినట్టు చూడండి అన్న, ఎలా పడితే అలా ఎలా కొట్టేశాడో చూడండి అన్న. నా ఒంటి నిండా గాయాలేనన్నా. నా బిడ్డల కోసమే బతుకున్నానన్నా నేను. నేను ఇంకెవరి కోసం బతుకు, ఆ బిడ్డలను పెంచుకుందామని బతుకుతున్నానన్న, వాళ్ళ కోసమే బతుకుతున్నానన్న. నేనేం పాపం చేస్తే నాకు ఈడు తగిలాడో నాకు అర్థం కావట్లేదన్న. నన్ను ఎంత నలుగురితో మాటలు అనిపిస్తాడు, ఆ బజారు దాంతో ఇష్టం వచ్చినట్టు తిట్టేస్తున్నాడన్నా. నేనేం పాపం చేశానన్నా,
ఉన్నా గనుకే కుమిలిపోతున్నా.
నేనేం పాపం చేశానన్నా? నాకు ఏదో ఒకటి న్యాయం చేయండి అన్న. మీరే చేస్తారండి, మీ దాకా వచ్చానన్నా.
చేస్తాలేండి
నాకు ఏదో ఒకటి న్యాయం చేయండి అన్న. పిలిచి గట్టిగా నిలదీయండి అన్న. అడగండి అన్న, అడగండి అన్న.
అక్క. అక్క కొట్టుకోవద్దు అక్క, చేస్తాను నేను. అక్క నువ్వు టెన్షన్ పడద్దు అక్క, రెస్ట్ తీసుకో, రెస్ట్ తీసుకో ఫస్ట్. కానీ దయచేసి అయితే నువ్వు టెన్షన్ పెట్టుకోవద్దు. నువ్వు టెన్షన్ పడ్డావంటే మళ్ళీ ఇంకా ఇబ్బంది అవుతుంది అక్క. నువ్వు ఆయన ఏదో చేస్తున్నాడని నువ్వు ఇబ్బంది పడి నీ హెల్త్ ఖరాబ్ చేసుకొని నీ లైఫ్ నాశనం చేసుకొని పిల్లల్ని ఇబ్బంది పెడతావు. నిన్ను నమ్ముకొని ఉన్నారు పిల్లలు. నువ్వు ఇట్లయిపోతే వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది? ఆయన ఏం లేదు, ఇంకొక ఆడదానికి అక్కడికి వెళ్ళిపోతాడు. నువ్వు చెప్పే విధానం ఎట్టున్నదంటే వాడు నిన్ను పిల్లల్ని కూడా చంపే రకంగా ఉన్నాడు.
పిల్లల్ని చూసుకోవడం, ఆ పని చేసుకోవడం, రాత్రులు నిద్ర కూడా ఉండదన్న. నిద్ర లేకుండా రాత్రులు కూడా మేలుకుని ఒక్కోసారి మిషన్ కుట్టాల్సి వస్తుందన్న. పిల్లల్ని చూసుకుని పిల్లోడికి హాస్పిటల్కి నిన్న కాక మొన్న హాస్పిటల్ తీసుకెళ్ళానన్న. హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్ గారు అన్నారు, ఈ పిల్లోడిని చాలా జాగ్రత్తగా గాజు బొమ్మలా చూసుకోమని చెప్పారన్న. వీడు అసలు పట్టించుకోలేకపోతున్నాడు. ఏం చేస్తానన్న, పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
అక్క నువ్వు కొద్దిగా రెస్ట్ తీసుకో అక్క, నువ్వు ఫ్రీగా ఉండు, కొద్దిసేపు మాట్లాడొద్దు, నువ్వు ఎన్ని మాట్లాడొద్దు. నేను ఫోన్ చేసి ఆయనకి పిలిపిస్తాను,
పిలిపించన్నా పిలిపించన్నా అన్న, పిలిపించన్నా.
నువ్వు టెన్షన్ పెట్టుకోవద్దు అక్క. నేను మాట్లాడతాను,
నువ్వేదో ఒకటి గట్టిగా చేయాలన్నా, గట్టిగా నిలదీ అన్నా.
నేను మాట్లాడతాను, నువ్వు సైలెంట్గా ఉండక్క.
అసలు పిల్లలు, నా పిల్లల మొహం చూసైనా ఏదో ఒకటి చేయన్నా. నీ అక్కలాడదన్నా చెల్లెలాడదన్నా అనుకోన్నా, దిక్కులేరన్నా నాకు.
చేస్తాను అక్క,
నా తల్లిదండ్రులు ముసలోళ్ళన్నా, ఇంక నువ్వే ఏదో ఒకటి చేయాలన్నా ప్లీజ్ అన్నా.
చేస్తా, నువ్వు సైలెంట్గా ఉండక్క. నేను
ఉన్నా గనుకే కుమిలిపోతున్నా.
తాపుకుందామన్నా తొక్కు ఆగట్లేదన్నా, ఏడ్చి ఏడ్చి కన్నీళ్ళు కూడా ఇంకిపోతున్నాయన్నా.
బాధపడతాకు, నీకు దండం పెడతాను అక్క, నేను మాట్లాడతాను అక్క. నువ్వు సైలెంట్ కొద్దిసేపు రెస్ట్ తీసుకో అక్క. నువ్వు ఇట్లా బాధపడితే నాకు టెన్షన్ అవుతుంది, ఏమైనా ఇబ్బంది అవుతుంది అనేసి. నీకేమైనా అయితే నీ పిల్లల పరిస్థితి నువ్వే చెప్పు. నువ్వు ఈ విధంగా ఆవేశపడి బాధపడితే
రాత్రులు నిద్ర కూడా ఉండదన్న. ఇవన్నీ ఆలోచిస్తూ ఆ పని చేసుకుంటూ నిద్ర కూడా లేదన్న, నిద్ర కూడా లేదన్న.
చచ్చి పుడతా నాయన బిడ్డగా నీ కడుపు.
అసలు ఎలా ఉన్నారు, ఉన్నారా, బ్రతికారా, చచ్చారని కూడా చూడరన్న. ఎప్పుడు చచ్చిపోతారా లేకపోతే చంపేద్దామా అని చూస్తాడన్నా నన్ను. ఒక్కోసారి బ్రతకాలని కూడా అనిపించట్లేదు. పిల్లల మొహం చూసే బతుకుతున్నానన్నా నేను. పిల్లలు ఏమైపోతారనే తప్ప నేను అసలు బ్రతకాలని ఆశ కూడా లేదన్నా. నన్ను అంత హింసించేస్తున్నాడన్నా. తమ్ముడు కూడా నన్ను కొడుతున్నాడు, తిడుతున్నాడు అని వాడెళ్ళి అడిగి వాడు కూడా కొట్టించుకుని 10 మందిలో కొట్టించుకుని ఈరోజు మంచం పడ్డాడన్నా. వాడు చిన్న పిల్లోడన్నా, అయినా సరే వాడు వెళ్ళి నిలదీసి వాడు వెళ్ళి కొట్టించుకొని వాడు మంచం మీద పడ్డాడు. నేను చచ్చిపోతే నా తల్లిదండ్రులు ఏమైపోతారన్న. వాళ్ళు అసలు పిల్ల చేతి ఇలా అయిపోయిందని ఆల్రెడీ కృంగిపోతున్నారన్న. ఇప్పుడు నేను చచ్చిపోతే వాళ్ళు ఏమైపోతారన్న. నేను నా పిల్లల మొహం చూసి బతుకున్నానన్న. లేకపోతే నేను లేకపోతే వాళ్ళు ఏం చేసేస్తాడని కాపలా కాసుకుంటున్నానన్న నా బిడ్డల గురించి. లేకపోతే నేను ఎప్పుడూ సూసైడ్ చేసుకునేదాన్ని. తల్లిదండ్రుల దగ్గరికి వెళ్దామంటే వాళ్ళు కూడా వయసు అయిపోయింది, వాళ్ళకి భారం అవ్వలేను. అందుకని ఇక్కడే పడుండి ఏదో పని చేసుకుంటూ టైలర్ చేసుకుంటూ ఇలా ఉంటున్నానన్న. పిల్లల్ని కనిపెట్టుకుంటూ నేను లేకపోతే వాళ్ళని ఏం చేసేస్తాడని భయంతో కాపలా కాస్తున్నానన్న నేను. నా తమ్ముడు, నా తల్లిదండ్రులు వయసు అయిపోయింది, వాళ్ళు ఏమైపోతారని వాళ్ళ కోసం నేను బతుకుతున్నానన్న. పిల్లల మొహం చూసి నేను బతుకుతున్నానన్న. ఒక్కోసారి పిల్లలిద్దరికి ఏదైనా పట్టి నేను కూడా ఏదైనా తాగి చచ్చిపోదాం అనిపిస్తుందన్న.
అలాంటి చేయొద్దు గమ్మునక్క నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచన.
ఎందుకంటే తమ్ముడు అలా మంచాన పడ్డాడు. నా గురించే వాడు అలా అయిపోయాడు. నా తల్లిదండ్రులు కృంగిపోయారు నా వల్ల. ఇంక నా బిడ్డల్ని కూడా కాపాడుకోలేకపోతే నేను అదే పని చేస్తానన్నా. నేను సూసైడే దిక్కన్నా, నాకు ఇంకేరే దిక్కే లేదన్నా. ఆ దేవతన బజారు దాంతో కలిసి పెళ్ళం పిల్లల్ని ఇలా ఈదిలో పెట్టేశాడు. ఎంత ఇబ్బంది పెడుతున్నాడన్న. పిల్లల మీద కూడా జాలి లేదన్న. నా మీద లేకపోయినా పర్వాలేదన్న. రాత్రులు కూడా ఎంతో నరకమో తెలుసా అన్న. వెళ్ళిపోతాడన్నా, వెళ్ళిపోతాడు. పిల్లల్ని నన్ను పట్టించుకోడన్నా. ఎన్ని నిద్రలేని రాత్రులన్నా పిల్లల్ని పెట్టుకున్న పిల్లోడికి బాగోపోయినా సరే ఎంతగానో ఏడ్చానన్నా.
మా లేమా.
My dear Markandeya మంచి మాట చెత్త రాసుకో.